హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరికీ మరొక శుభవార్త అయితే చెప్పింది ప్రభుత్వం. ఇక నుండి 100 రూపాయలు కడితే చాలు మీ స్థలాలు అవి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఏ స్థలాలు రిజిస్ట్రేషన్ అవుతాయి, ఏంటి, ఈ 100 రూపాయలు ఎక్కడ కట్టాలి, ఏంటి, అలాగే 100 రూపాయలకి ఎలా రిజిస్ట్రేషన్ అవుతుంది అనేది కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బంపర్ ఆఫర్ అయితే ఇచ్చారు. జస్ట్ 100 రూపాయలు కడితే చాలు భూముల రిజిస్ట్రేషన్ అయితే చేస్తామంటున్నారు. వివరాలు చూస్తే అన్ని భూములు కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియను మరింత సులభతరం చేసేసింది. ఈ మేరకు త్వరలోనే గ్రామ వార్డు సచివాలయాల్లో వారసత్వ భూముల రిజిస్ట్రేషన్లు అయితే జరగనున్నాయి. దీని ద్వారా ఆస్తి యొక్క యజమానులు గనక చనిపోతే వారి వారసులకు ఆస్తిని బదిలీ చేయడం సులభం అవుతుంది. నామమాత్రపు ఫీజుతోటే ఈ రిజిస్ట్రేషన్లు అయితే చేసేస్తారు. ఆస్తి విలువ 10 లక్షల్లోపు ఉంటే 100 రూపాయలు, ఆ పైన ఉంటే 1000 రూపాయలు స్టాంపు డ్యూటీగా చెల్లించాలి. ఈ మేరకు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నిర్దేశించిన మార్కెట్ విలువ ప్రకారం ఈ రిజిస్ట్రేషన్లు జరుగుతాయి. సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేయడం వల్ల భూముల రికార్డుల్లో మార్పులు వెంటనే జరుగుతాయంటున్నారు. చాలామంది ఆస్తి యొక్క యజమానులు చనిపోయిన తర్వాత వారి ఆస్తులను వారసులు తమ పేరు మీదకు మార్చుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారు. తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళినా పనులు సకాలంలో జరగడం లేదని ఫిర్యాదులు వస్తున్నాయి. అయితే గత ఏడాది ప్రభుత్వానికి ఇలాంటివి 55,000 ఫిర్యాదులు వచ్చాయి. అందుకే గ్రామ వార్డు సచివాలయాల్లోనే ఈ రిజిస్ట్రేషన్ సేవలను అందుబాటులోకి తీసుకురానున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మరణ ధృవీకరణ పత్రం, అలాగే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అయితే ఇస్తారు. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అంటే చనిపోయిన యొక్క ఆ వ్యక్తికి వీళ్ళ మాత్రమే వారసులు అని చెప్పేసి ఎవరైతే వారసులు ఉంటారో వారికి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఆస్తి యజమాని చనిపోయాక వారసులు ఆస్తిని పంచుకోవడానికి కనుక అంగీకరిస్తే, అంటే ఒక ముగ్గురు నలుగురు ఉన్నట్టు నలుగురు అంగీకరిస్తే కనుక ఆస్తులను వారసులు భాగాలుగా చేసుకుని లిఖితపూర్వకంగా ఏకాభిప్రాయంతో వస్తేనే డిజిటల్ అసిస్టెంట్ ద్వారా, అంటే ఒక ముగ్గురు నలుగురు కొడుకులు కూతుర్లు ఎవరొకరినా ఉండి వారిలో ఎవరు అబ్జెక్ట్ చేసినా మాకు పంచొద్దు అని చెప్పినా ఆస్తి అయితే కనుక పంచడం జరగదు. నలుగురు ఉంటే నలుగురు, ముగ్గురు ఉంటే ముగ్గురు, అందరూ ఎంతమంది ఉంటే అంతమంది ఏకాభిప్రాయంతో మేము ఆస్తిని పంచుకుంటాం సమానంగా అని చెప్పి ఏకాభిప్రాయంతో వస్తే కనుక గ్రామ వార్డు సచివాలయంలో ఉన్న డిజిటల్ అసిస్టెంట్ ద్వారా సచివాలయంలోనే రిజిస్ట్రేషన్ చేస్తారు. తక్కువ ఫీజుతో రిజిస్ట్రేషన్ చేయడం వల్ల చాలామంది ముందుకు వస్తారని భావిస్తున్నారు. అలాగే రిజిస్ట్రేషన్ పూర్తయిన వెంటనే భూముల రికార్డుల్లో కూడా వివరాలు నమోదవుతాయి. దీన్నే మ్యూటేషన్ అంటారు. అంతేకాకుండా ఈ పాస్బుక్ కూడా ఇచ్చి వారసులుగా ఉన్న వారి నుంచి ఈ కేవైసీ కూడా తీసుకుంటారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల జరిగిన సమీక్షా సమావేశంలో కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు రెవెన్యూ శాఖ ఈ విధానంపై మార్గదర్శకాలను విడుదల చేస్తోంది. అనంతరం దీనికి అనుగుణంగా రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ చర్యలు కూడా తీసుకోబోతోంది. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి కనీసం 2 నుంచి 3 నెలల సమయం పడుతుందని భావిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో కూడా సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేపట్టినా సరే పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. అయితే ఇప్పుడు కేవలం వారసత్వ భూముల రిజిస్ట్రేషన్లు మాత్రమే ప్రభుత్వం చేయనుంది. ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం పర్యవేక్షణలో జరుగుతుంది.
అలాగే రిజిస్ట్రేషన్ ఎలా చేయాలనే అంశంపై కూడా డిజిటల్ అసిస్టెంట్లకు త్వరలోనే శిక్షణ అయితే ఇస్తారు. రానున్న 2 నుంచి 3 నెలల్లో అయితే కనుక ఈ 100 రూపాయలు వారసత్వ భూములకి 100 రూపాయల్లోనే రిజిస్ట్రేషన్ చేసే ప్రక్రియ అయితే మొదలు కానుంది. సో ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.